ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం చిన్నగోపతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పురోగతిని క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పైలట్ గ్రామాల్లో చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో వేగం పెంచాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల పురోగతిని క్షేత్రస్థాయిలో తనిఖీలు చేశారు. ఇండ్ల లబ్ధిదారులతో నిర్మాణంలో సాధక బాధకాల గురించి అడిగి తెలుసుకున్నారు. సిమెంట్, స్టీల్ తదితర సామగ్రి గ్రూపుగా ఏర్పడి ఒకే చోట కొంటే తక్కువ ధరకు దొరుకుతుందని సూచించారు. జిల్లా వ్యాప్తంగా 20 మండలాల నుంచి ఒక్కో గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసినట్లు తెలిపారు. పైలట్ గ్రామాల్లో 875 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినట్లు తెలిపారు.
ఖచ్చితంగా నేను నా జీవితం ఎక్కడ పోతుంది అనేది నేను మార్చగలను. ఎస్, ఇప్పుడు మీరంతా పెట్టుకున్న ఆశలు అక్కడ చేరాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మీరు అన్న ఉద్యోగాలంటే ఎలాంటివి అంటారా? ఎవరైనా ఇస్తే రావు. ఒక పరీక్ష ఉంటుంది, చదవాలి, బాడీని మెయింటైన్ చేయాలి, మైండ్ని మెయింటైన్ చేయాలి, అప్పుడే మనకి ఉద్యోగాలు వస్తాయి. పోలీస్ అన్నాం, ఫుడ్ కూడా బాగా తినాలి, రెస్ట్ కూడా బాగా తీసుకోవాలి, చదువు కూడా బాగా చదవాలి. డాక్టర్ అన్నారు, 10 సంవత్సరాలు చదవాలి రా డాక్టర్ అవ్వాలంటే. మరి ఆ 10 సంవత్సరాలు చదవాలని తట్టుకోవాలంటే బాడీ ఫిట్ ఉండాలి, మైండ్ ఫిట్ ఉండాలి. చెప్పదలుచుకుంది ఏంటంటారా, అసమానత అనేది మన దేశంలో మన సమాజంలో చాలా ఉంది. ఎందుకు ఉందనేది మనం ప్రశ్న ఇప్పుడు అడగకూడదు, తర్వాత అడుక్కుందాం అనుకున్నాం. కానీ అసమానతని మనం తీయాలంటే మనం ఏం చేయగలం? చదువుని పట్టచ్చు. చెప్పదలుచుకుంది అది, అర్థమైందారా? వివిధ రకాలుగా ఇప్పుడు కోటీశ్వరులు ఉంటే వాళ్ళ పిల్లలకి కోట్లు కోట్లు ఇచ్చి వెళ్తారు, బిజినెస్ మెన్ ఉన్నారు ఫ్యాక్టరీలు ఇచ్చిపోతారు, కంపెనీలు ఇచ్చిపోతారు, కార్లు ఇచ్చిపోతారు. మన అమ్మ నాన్న మనకి ఇచ్చేది చదువు, విద్య. ఆ చదువు విద్యను